శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Guruji phone number seven zero seven five nine one zero three one three. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, శక్తివంతమైన ఈ ఒక్క మాటను మీరు ఒక్కసారి రాసి చూడండి, ఎవరైనా సరే మీ సొంతమైపోతారు. ఇది ఒక వశీకరణం అన్న మాటను కూడా మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. కొంతమంది భార్యాభర్తలు విడిపోయి ఉంటారు, లేదంటే భార్యాభర్తల మధ్య సరిగ్గా అండర్స్టాండింగ్ లేకపోవడం, చీటికి మాటికి గొడవలు రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇదే కాదు, ఇంకా లవర్స్ అనేవారు మంచిగా ఉండి ఇంట్లో అంతా ఒప్పించుకున్నాం, ఇంకా పెళ్లి చేసుకోబోతున్నాం అన్న సమయంలో ఏదో ఒకటి అంటే మూడో వ్యక్తి ఏదో చెప్పారని వాళ్ళు వాళ్ళలో వాళ్ళు అపార్థం చేసుకుని వాళ్ళు మంచిగా ఉన్న జీవితం కూడా నాశనం చేసుకుంటూ చేసుకుంటున్నారనమాట. అయితే ఏదైనా విషయంలో అయినా సరే మూడో వ్యక్తి విషయం వచ్చిందన్నా ఆ వ్యక్తి మాటలు మీరు నమ్మడం మొదలు పెట్టారంటే ఇక మీ జీవితం నాశనం అయిపోతుందన్నమాట. ఎంత మంచిగా ఉన్నా సరే, మీరిద్దరూ ఎంత సర్దుకుపోతున్నా సరే ఏదో ఒక అడ్డంకులు అనేవి వేస్తూ ఉంటారు. వారు మిమ్మల్ని విడదీయడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే ఈరోజు మనం వాళ్ళు చెప్పేది వినకపోవచ్చు, కానీ రేపు వినకపోయినా సరే ఆ తర్వాత అయినా సరే వాళ్ళ మాయ మాటలు వినే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఎవరైతే మీ బంధంలో మీ మనసు విప్పి మాట్లాడాలి, మీరు అప్పుడే మీ మనసులో ఏమనుకుంటున్నారో మీ బంధానికి తెలుస్తుంది. మీ బంధం మీకు ఏదైనా చెప్పాలనుకుంటుందేమో అని వినండి. మీ మాటలు ఏదైనా సరే మీ మధ్యలోనే ఉంచుకోండి, మీరిద్దరే మాట్లాడుకోండి, మీ ఇద్దరే దాన్ని సెటిల్ చేసుకుని సాల్వ్ చేసుకోవాలి. అప్పుడే మంచిగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళేదో చెప్పారు, వీళ్ళేదో చెప్పారని మీరు బాధపడుతూ ఇంకా ఇంకా అలా అనుకుంటున్నారంటే తప్పకుండా మీ గొడవలనేవి ఖచ్చితంగా వస్తాయి. అలా ఎప్పుడు కూడా మీలో మీకు అపనమ్మకంతో ఉండవద్దు. ఎప్పుడు కూడా ధైర్యం అనేది కోల్పోవద్దు. ధైర్యంగా ఉండండి. మీ భర్త కానీ మీ భార్య కానీ ఎవరైనా సరే మీకు దూరంగా ఉన్నా సరే మీరు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా సరే, అంటే ఆ ఏదైనా ఫోన్ చేసి మెసేజ్ చేస్తే మా దగ్గరికి వస్తూ బాగుండు అని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఈ చిన్న మాటని ప్రయత్నించి చూడండి, తప్పకుండా ఫలితమైతే వస్తుంది. ఈ యొక్క మాట మీకు ఎంత మంచి రిజల్ట్ ఇస్తుందంటే, అలానే మీకు ఎవరైతే దూరమయ్యారో వాళ్ళు మీకు దగ్గరయ్యేలా చేస్తుందన్నమాట. మరి ఆ మాట ఏంటి, ఎలా రాయాలి, ఏం చేయాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ఎల్లో కలర్ పేపర్ని తీసుకోండి. ఇది అందరి దగ్గర ఉండకపోవచ్చు, కొంతమంది దగ్గరే ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు. కాబట్టి ఏం చేయాలంటే ఒక వైట్ కలర్ పేపర్ని నీట్గా పసుపు అనేది ఎల్లో కలర్ పేపర్ లాగా తయారు చేసి తీసుకోండి. అలా తీసుకొని ఆ పేపర్లో మీరు ఒక సర్కిల్ అనేది గీసుకోండి. సర్కిల్ అనేది గీసుకొని దాన్ని మూడు భాగాలుగా చేసుకోండి. చేసుకొని ఫస్ట్ భాగంలో మీ పేరు అన్నమాట. మీరు ఎవరైతే ఈ పరిహారం చేయాలనుకుంటున్నారో, ఎవరైతే వారు ఆ బంధం మా దగ్గరికి వస్తే బాగుండని తపన పడుతూ ఉంటున్నారో వాళ్ళ పేరు రాసుకోవాలి. ఇక మధ్య భాగం వచ్చేసరికి వాళ్ళు మీకు మెసేజ్ చేయాలనుకుంటున్నారా, లేదంటే కాల్ చేయాలనుకుంటున్నారా, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారా, మీ మనసులో ఏదైతే ఉందో అది రాసుకోండి. చివరిలో వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ పేరు రాసుకోండి. అర్థమవుతుంది కదండి. ఫస్ట్ మీరు పేరు ఉండాలి. వాళ్ళు కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా, మీ దగ్గర రావాలనేది కూడా మీరు మధ్యలో రాసుకోండి. ఇంకా లాస్ట్కి మీరు ఎవరైతే మీరు కావాలి అనుకుంటున్నారో, దగ్గర ప్రేమతో రావాలనుకుంటున్నారో వారి పేరు రాసుకోండి. ఖచ్చితంగా సర్కిల్ అనేది ఉండేలా ఈ పేరు ఇప్పుడు చెప్పినట్లుగా పైన, మధ్యలో, క్రిందన రాసుకున్న తర్వాత ఆ పేపర్ని ఏం చేయాలంటే ఆ పేపర్ని పిల్లో పైన కాకుండా కిందనే పెట్టుకోండి. అంటే పిల్లో కవర్ కింద భాగంలో పెట్టుకొని, అంటే పైన ఎందుకు పెట్టుకోకూడదంటే మనం పడుకునేటప్పుడు కదిలేటప్పుడు అది బాగా నలిగిపోతుంది కాబట్టి అలాంటప్పుడు కింద పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఒక రోజు పెట్టుకుని చూడండి, డెఫినెట్గా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీరు కోరుకున్న వ్యక్తి నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏదో ఒకటి వస్తుంది. వేరే వ్యక్తి ద్వారా మీకు మెసేజ్ అయినా అందుతుంది. నమ్మకంతో ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మరి ఇలా చేసిన పేపర్ని ఏం చేయాలి అంటే కోరికలు తీరాక అనుకున్నప్పుడు ఏమీ లేదండి, ఆ పేపర్ని మీరు ఎవరూ తొక్కని ప్లేస్లో పడేయండి. లేదంటే బూడిదలాగా మార్చేసి పారే నీటిలో అయినా సరే, లేదంటే సింక్లో అయినా సరే వేసి కాస్త వాటర్ కొట్టేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే మంచి ఫలితం అయితే వస్తుంది. ఇది ఈ పరిహారం అనేది నమ్మకంతో చేయాలన్నమాట. నమ్మకంతో చేస్తే తప్పకుండా ఫలితం మీ సొంతం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ఈ పరిహారం చేసుకుని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.